హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో local star versus pan India stars అని ఒక కొత్త థీమ్తో అయితే వచ్చేస్తున్నారు. సో లోకల్ స్టార్స్ మా టీవీలో వర్క్ చేసే వాళ్ళే, అలాగే పాన్ ఇండియా స్టార్స్ కూడా మా టీవీలో పనిచేసే సీరియల్లో యాక్టర్సే అనమాట. సో కానీ వీళ్ళిద్దరి మధ్య జస్ట్ ఏదో ఒక పోటీ అయితే ఉండాలి కాబట్టి ఈసారి అయితే ఇలాగా వాళ్ళకు వాళ్ళకి మధ్య పాన్ ఇండియా స్టార్స్ అని, లోకల్ స్టార్స్ అని వీళ్ళనైతే డివైడ్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళ భాషలో వీళ్ళు కొన్ని డైలాగ్స్ చెప్తే మన తెలుగు వాళ్ళు కొన్ని డైలాగ్స్ అయితే చెప్తూ ఉంటారు. సో ఆ డైలాగ్స్ మధ్య వార్ అయితే జరుగుతూ ఉంటుంది. ఎంతైనా మాతృభాష మాతృభాషే కదా, మనకు తెలుగు ఎంత బాగా అర్థమవుతుందో వాళ్ళ భాష అయితే మనకు అస్సలు అర్థం కాదు. కాబట్టి తెలుగువాడు ఏది చెప్పినా చాలా పవర్ఫుల్గా అనిపిస్తుంది డైలాగ్స్. కానీ అదే వాళ్ళు చెప్పిన డైలాగ్ వీళ్ళకి అర్థం కాక చాలా కామెడీ కామెడీగా అయితే జరిగిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లో కొన్ని పేపర్స్ వేసేసి ఎవరు ఫాస్ట్గా అవన్నిటిని బయటకు ఊదుతారా అనేది కాంపిటీషన్. సో దీంట్లో అయితే బాలు గెలిచినట్టు తెలుస్తుంది. బాలు గెలిస్తే శ్రీముఖి కామ్గా ఉంటుందా? అస్సలు ఊరుకోదు కదా. నా బాలు గెలిచాడని చెప్పేసి చాలా హ్యాపీగా తనతో పాటు డ్యాన్సులు వేస్తూ చాలా హ్యాపీగా తిరుగుతూ ఉంటుంది. అలాగే సుహాసినితో అందరూ చాలా అయితే ఫన్నీ ఫన్నీ గేమ్స్ ఆడిచ్చి తన హెయిర్కి అంతా కొన్ని బెలూన్స్ లాగా కట్టి తనని ఒక rampwalk లాగా చేపిస్తూ ఉంటారు. ఇలా ఫన్నీ ఫన్నీ గేమ్స్ అయితే చాలా జరుగుతూ ఉంటాయి. అలాగే మగువా మగువా హీరో హీరోయిన్ మధ్య ఒక డైలాగ్ వార్, అలాగే నేనుంటే నీ జతగా వీళ్ళిద్దరి మధ్య కొన్ని డైలాగ్స్ వార్లు అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కాక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఒకటైతే కండక్ట్ చేస్తారు. దానికి జడ్జెస్ వచ్చేసి శ్రీముఖి అండ్ అవినాష్, దాని యాంకర్ వచ్చి హరి. ఇక చూశారు కదా, ఇంకా వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో డ్యాన్స్ కాంపిటీషన్ అంటే ఇంకా అంతా ఫన్ అనే చెప్పాలి. వాళ్ళు ఏ మూమెంట్ చేసినా మీరు ఈ మూమెంట్ కాదు ఇంకొక మూమెంట్ చేస్తుంటే బాగుండేదని వాళ్ళనైతే ఎక్కిరిస్తూ ఉంటారు. ఇలా ఫన్నీ ఫన్నీగా అయితే ఈ గేమ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ వారం చూడాలి వీళ్ళ ఫన్ ఏ లెవెల్లో ఉండబోతుందో. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.